అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి సభ రేపల్లెలో నిన్న జరిగింది, అందరం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార రథం పైన ఎవరెవరు ఉన్నారో కూడా చూశాం. ఆ ప్రచార రథం మీద రేపల్లె నియోజకవర్గానికి చెందినటువంటి స్థానిక కాపు నాయకులకు ఒక్కళ్ళకు కూడా అవకాశం లేకుండా పోయింది. ఎందుకు పోయింది? కాపు నాయకులు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్నాళ్ళు అధికారాన్ని అనుభవించిందా? కాపులు అవసరం లేదనుకుంటున్నారా? కాపుల్ని అణగదొక్కాలనుకుంటున్నారా? జనసేన పార్టీ అన్ని కులాలని అన్ని మతాలని సమానంగా చూసే పార్టీ. ఒక కులం కోసం ఎప్పుడూ నిలబడదు. ఏదన్నా కులానికి అన్యాయం జరిగితే ప్రశ్నిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపులను అణగదొక్కాలని, ఎదగనీయకుండా క్రూరంగా అణగదొక్కాలని నిర్ణయించుకుందని అర్థమవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాపు నాయకులకి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం, మీరు ఆ పార్టీని విడిచిపెట్టండి. ఆ పార్టీని విడిచిపెట్టి అన్ని కులాలకి అన్ని మతాలకి సమగౌరవాన్ని ఇచ్చే జనసేన పార్టీలో చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకా ఏ మొహం పెట్టుకుని మనం ఆ పార్టీలో కొనసాగాలి? రాష్ట్రంలో కాపు కార్పొరేషన్ డైరెక్టర్ కింద, కాపు కార్పొరేషన్ చైర్మన్ కింద 16 మంది కాపు కార్పొరేషన్ డైరెక్టర్లు ఉంటే అందులో ఒక కాపు కార్పొరేషన్ డైరెక్టర్ రేపల్లె స్థానికులు. ఆయనకి అవకాశం ఎవరా? జగన్ గారి పక్కన నిలబడే హక్కు ఆయనకి ఎవరా? దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి 13 సంవత్సరాలు దాటినా కానీ ఈ 13 సంవత్సరాల నుండి పట్టణ కన్వీనర్గా ఉన్న వ్యక్తి, వయసులో పెద్దవారు, ఆయనకి అవకాశం ఎవరా? ఎంపీపీ ఉన్నారు నగర మండలం, ఆయనకి అవకాశం ఎవరా? ఎంతోమంది సీనియర్ కాపు నాయకులు ఉన్నారు. కాపులకి ఎందుకు అవకాశం ఇవ్వలేకపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? దయచేసి కాపు నాయకులారా, కాపు కులస్తులారా, కాపు ఓటర్లకు కూడా తెలియజేస్తున్నాం, ఒక్క ఓటు అంటే ఒక్క ఓటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దయచేసి వేయకండి. కాపు కులాన్ని అణగదొక్కడానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతుంది. చాలు, నిన్న జరిగిన ఉదంతం ఒకటి చాలు మనకి. కాపుల్ని ఎక్కడ పడితే అక్కడ కరివేపాకులా తీసివేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్క కాపు ఓటర్కి తెలియజేసేది, ఒక్క ఓటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళటానికి వీల్లేదు. ఇది కాపు కులానికి, కాపు కుల మనోభావానికి సంబంధించినటువంటి విషయం. దయచేసి మీరు అన్ని కులాలను సమానంగా చూసే Janasena party, Telugu Desam party, BJP party అయిన కూటమికి మీరు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, కాపుల మనోభావాల్ని గౌరవించే ఈ కూటమి తరపున మీరు రావాలని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.